హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఉల్లికాడలు బంగాళదుంపలు రెండింటి కాంబినేషన్తో ఒక స్పెషల్ మసాలాలు వేసి నేను చూపిస్తున్నానండి. ఈ కూర అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా నేను చెప్పిన విధానంలో తయారు చేయండి, చాలా యమ్మీ టేస్టీగా ఉంటుంది. మరి ఈ కూర ఎలా చేయాలో చూపించే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను ఇక్కడ ఉల్లికాడలను ఒక మూడు కట్టలను తీసుకున్నానండి. ఈ మూడు కట్టల ఉల్లికాడలను శుభ్రంగా కడుక్కొని మనము కట్ చేసుకోవాలి. మట్టి అనేది ఉండదు, కానీ కడుక్కోవాలండి. ఉల్లికాడలకి లాస్ట్లో ఈ విధంగా ఉంటుంది కదా, వీటిని మనం కట్ చేసి బయట పడేయాలి. ఎందుకంటే దీంట్లో కొంచెం మట్టి అనేది ఉంటుంది, అందుకని చెప్పేసి. తర్వాత ఈ విధంగా నేను ఉల్లికాడలను ఈ మాత్రం పెద్ద పెద్ద సైజులో కట్ చేసుకుంటున్నానండి. పెద్దగా కట్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది, చూడడానికి కూడా మనం ఉల్లికాడల కర్రీ తింటున్నాము అన్న ఫీలింగ్ అనేది వస్తుంది. నేను చూపించిన విధంగా ఈ విధంగా పెద్ద పెద్ద పెద్దగా ఈ విధంగా కట్ చేసుకోండి. ఒకవేళ మీకు చిన్న సైజు ఇష్టమైతే చిన్న చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకొని ఇవి ఉంటాయి కదండి, వీటిని మనం పక్కకి తీసేస్తున్నాం. కావాలంటే కూరలో వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా ఈ విధమైన సైజులో నేను కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తరువాత నేను బంగాళదుంపలను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. వాటిని కూడా ఉల్లికాడలు మనం ఏ సైజులో కట్ చేసుకున్నామో అదే సైజులో నేను ఇక్కడ బంగాళదుంపలను కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తరువాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో ఒక టూ స్పూన్స్ అనేది ఆయిల్ వేసాను. తరువాత ఒక స్పూన్ అనేది ఉడద్దాల్, ఒక స్పూన్ అనేది జీలకర్ర వేసాను. ఈ మినప్పప్పు జీలకర్ర కొంచెం దోరగా వేయించుకోవాలి. తరువాత మనం ఉల్లికాడలను కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని మనం వేసుకోవాలండి. తరువాత బంగాళదుంపలను కూడా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా మనం వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలపాలి. ఉల్లికాడలు బంగాళదుంపలు రెండు తొందరగానే ఉడికిపోతాయి ఉడికిపోతాయండి. ఈ కూరలో మనం వాటర్ వేసే అవసరం అస్సలు లేదు. తరువాత పసుపును నేను ఒక హాఫ్ స్పూన్ అనేది వేస్తున్నానండి. ఇప్పుడు ఈ పసుపును కూడా ఆ ఉల్లికాడలు బంగాళదుంపలకు బాగా పట్టే విధంగా చక్కగా మనం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న దానిని మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ దాకా కుక్ చేద్దాము. మూడు నిమిషాల తరువాత నేను చూపిస్తున్నానండి. ఉల్లికాడలు బంగాళదుంపలు కొంచెంగా మగ్గాయి, ఇంకా పూర్తిగా మాత్రం ఉడకలేదు. కానీ ఈ సమయంలో మనము కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేది వేయాల్సి ఉంది. ఇప్పుడు వీటిని బాగా కలుపుకొని తరువాత నేను ఒక రెండు ఉల్లిపాయలను పొడవుగా కట్ చేసుకున్నానండి.
తరువాత రెండు టమాటాలను కూడా నేను పొడవుగా కట్ చేశాను. ఎందుకంటే మనం ఉల్లికాడలను బంగాళదుంపలను పొడుగ్గా కట్ చేసుకున్నాం కనుక ఉల్లిపాయలు టమాటాలు కూడా పొడుగ్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, అన్నీ ఒకే సైజులో ఉండి చూడడానికి కూడా చాలా బాగుంది కదా. ఇప్పుడు సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ టూ స్పూన్స్ అనేది సాల్ట్ వేసానండి. ఇప్పుడు సాల్ట్ కూడా పూర్తిగా ముక్కలన్నిటికీ పట్టే విధంగా బాగా మనం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీని మీద కూడా మూత పెట్టి కొంచెం సేపు అనేది మగ్గనివ్వాలండి. నేను కొంచెం సేపు మగ్గనిచ్చాను. మగ్గనిచ్చిన తర్వాత అంటే ఒక టూ మినిట్స్ తర్వాత నేను చూసి చూపిస్తున్నాను. ఈ సమయంలో మనం కారం అనేది వేయాలండి. నేను ఒక స్పూన్ అనేది కారం వేసాను. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత చూడండి, కలర్ అనేది చాలా బాగుంది కదా. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆమ్చూర్ పౌడర్ను ఒక స్పూన్ అనేది నేను వేస్తున్నానండి. తరువాత ధనియాల పౌడర్ను ఒక స్పూన్ అనేది వేసాను. ఈ రెండేనండి మంచి, ఎటువంటి మసాలాలు లేకపోయినా ఈ రెండింటిని మనం వేస్తే ఈ కూరకు అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఆమ్చూర్ పౌడరు, ధనియాల పొడి ఈ రెండింటిని వేసి ఈ కూర చేయండి, అదిరిపోయే టేస్ట్తో చాలా బాగుంటుంది. మరి నేను చూపించిన recipe నచ్చుతుందా మీకు? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే పది మందికి ఈ recipe అనేది రీచ్ అవుతుంది. ఇప్పుడు ఉడికిపోయిన కూరను ఒక బౌలులోనికి తీసుకుందాము. చూడండి, ఎటువంటి వాటరు వేయకుండానే ఎంతో ఎమ్మీ టేస్టీ అయిన ఉల్లికాడల recipe తయారైంది కదా. మరి చేస్తారు కదా మీరు కూడా.